balapur ganesh laddu వేలంపాట ఈ ఏడాది కూడా రికార్డు క్రియేట్ చేసింది. 1116తో మొదలైన వేలంపాట 35 లక్షలకు వేలం వెళ్ళింది. గత సంవత్సరం ధర 30 లక్షలు, ఇప్పుడు మరో 5 లక్షలు ఎక్కువ ధర పలికింది. ఈ లడ్డూని హైదరాబాద్లోని కర్మన్ ఘాట్కు చెందిన lingala dasharath goud దక్కించుకున్నారు. 6 ఏళ్లుగా ఆయన వేలంలో పాల్గొంటున్నారు. ఈసారి విజేతగా నిలిచారు. బాలాపూర్ లడ్డూ వేలంపాట 1994లో 450 రూపాయలతో ప్రారంభమైంది. ప్రతి ఏటా ధర పెరుగుతూనే వస్తోంది. లడ్డూ వేలం ద్వారా వచ్చిన డబ్బుని బాలాపూర్ గ్రామాభివృద్ధి, దేవాలయాలు, పాఠశాలలు వంటి సేవా కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. లడ్డూని దక్కించుకున్న వారికి అదృష్టం, శ్రేయస్సు కలుగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక ఈ లడ్డూ వేలంపాటలో గెలుచుకున్న lingala dasharath goud ఎవరనే చర్చ ఇప్పుడు నడుస్తోంది. ఆయన గురించి చూస్తే ఆయన ఒక ప్రముఖ వ్యాపారవేత్త. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎన్నో ఏళ్లుగా ఉన్నారు. కర్మన్ ఘాట్లో లోకల్గా చాలా సిమెంట్, స్టీల్ షాపులు కూడా ఆయనకు ఉన్నాయి. అలాగే రాజకీయాల్లో ఆయన లేరు. ప్రతి సంవత్సరం వేలంలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఆయన లడ్డూని గెలుచుకోవాలని చాలా కాలంగా ప్రయత్నిస్తున్నారు. 6 ఏళ్లుగా ఆయన పాల్గొంటున్నారు. ఈసారి 35 లక్షల రూపాయలకి లడ్డూని దక్కించుకున్నారు ఆయన. ఇప్పుడు ఆయన పేరు మారుమోగిపోతోంది. ఈ లడ్డూని గెలుచుకున్న తర్వాత తాను చాలా సంతోషంగా ఉన్నానని, ఈ లడ్డూని అందరికీ పంచిపెడతాననే విషయాన్ని కూడా తెలియజేశారు దశరథ్ గౌడ్. గత ఏడాది బాలాపూర్ లడ్డూని సుమారు 30 లక్షల రూపాయలకి బాలాపూర్కి చెందిన బీజేపీ రాష్ట్ర నాయకుడు కొలన్ శంకర్రెడ్డి దక్కించుకున్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది సుమారు 4,99,000కు అధిక ధర పలికింది. 6 ఏళ్లుగా బాలాపూర్ లడ్డూని దక్కించుకోవాలని చూస్తున్నానని స్వామివారు ఇప్పుడు కరుణించారంటూ దశరథ్ గౌడ్ తెలియజేశారు. ఇక వేలంపాట ముగిసిన తర్వాత హుసేన్ సాగర్ వైపు బాలాపూర్ గణేశుడి శోభయాత్ర కొనసాగుతుంది. బాలాపూర్లో 1994లో 450 రూపాయలతో ప్రారంభమైంది ఈ లడ్డూ వేలం. గత ఏడాది ఆక్షన్లో పలికిన లడ్డూ ధరని ముందుగా డిపాజిట్ చేసిన వారికి ఈ వేలంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. దీనికోసం కొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. ఇక 1994లో మొదటిసారి లడ్డూ వేలంలో 450 రూపాయలకి కొలన్ మోహన్ రెడ్డి దక్కించుకున్నారు. అప్పటి నుంచి ధర పెరుగుతూనే ఉంది. ఇక ఈసారి లడ్డూ ఆక్షన్లో పాల్గొన్న వారు చూస్తే మరి రవికిరణ్ రెడ్డి, అర్బన్ గ్రూప్ సామ ప్రణీత్ రెడ్డి, అలాగే lingala dasharath goud, Kancharla Sivareddy, Sama Ramreddy, PS group Hyderabad వారు, అలాగే జిట్టా పద్మా సురేందర్ రెడ్డి, వీరు ఏడుగురు కూడా ఈసారి లడ్డూ వేలంపాటలో ముందుకు వచ్చారు. చివరిగా దశరథ్ గౌడ్ అయితే ఈ వేలంపాటలో లడ్డూని దక్కించుకున్నారు.